హాయ్ అండి, ఉసిరికాయ ముక్కల మురబ్బాని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా నేను కొన్ని ఉసిరికాయల్ని ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని చిల్లుల గిన్నెలో వేసుకొని దబరాలో నీళ్లు పోసి ఇది దాని మీద పెట్టి ఉడికిచ్చానమాట ఆవిరికి. ఇలా ఉడికినవి ఈజీగా ఇలా తొనలు తొనలల్లే ఉడికిపోయి ఇలా విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ తొనలతోటి మనం మురబ్బాని తయారు చేస్తున్నాము. ఇది రోజుకు ఒక తొన తిన్నా చాలా మంచిదండి, జుట్టుకి కానీ చర్మానికి కానీ హెల్త్కి కానీ. ఈ ఉసిరిలోనే సిరి ఉందన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఉసిరికాయ. మనం ఎలా అన్నా తినొచ్చు, ఇలా మురబ్బా అని చేసుకోవచ్చు, పచ్చడి తినొచ్చు, లేదు అంటే జామ్ లాగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా రెసిపీస్ ఉన్నాయన్నమాట ఉసిరికాయతోటి. ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పులిహార, ఉసిరికాయ పొడి, ఇలాగా మనకి ఇష్టమైనవి రెసిపీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పు ఉసిరికాయ ముక్కలకి ఒక కప్పు పంచదార బెల్లం కలిపి తీసుకొని, ఇక ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయనవసరం లేదు. ఈ ముక్కల్లో డైరెక్ట్ వీటిల్ని ఈ మూడేనండి మనం వేసేది, ఇంకేం వేయనవసరం లేదు. పొయ్యి మీద మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలి. ఈ ఉసిరికాయ నీళ్ళతోటి ఇది కరిగిపోతుంది అనమాట. పొయ్యి మీద పెడితే అలా దగ్గర పడిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. పిల్లలకి జలుబు, దగ్గు, కఫం అట్లాంటివి రావన్నమాట ఈ ఉసిరికాయ పెట్టడం వల్ల. ఇందులో స్వీట్ ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఇందులో మనం బెల్లం, పూర్తిగా బెల్లంతో కూడా ట్రై చేయొచ్చు. నేను కొంచెం పంచదార ఎందుకు వేసానంటే కలర్ కోసం అనమాట. మీరు పూర్తిగా పంచదారతో అన్నా చేసుకోవచ్చు, లేదా పూర్తిగా బెల్లంతో అన్నా చేసుకోవచ్చు. ఈ సిరప్ ఎలా ఉంటుందంటే తేనె ఉంటుంది చూసారా, తేనెలా ఉంటుంది మొత్తం ప్రిపేర్ అయిపోయాక. ఇది మొత్తము మనం ఇలా దగ్గర పట్టుకొని చూస్తే తీగలా వస్తుంది అనమాట ఈ పాకము. అలా తీగలా వస్తే ప్రిపేర్ అయిపోయినట్టేను. అందుకే నేను ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూపించాను, అది తీగ ఇంకా రాలేదు. ఇదిగోండి ఇప్పుడు చూడండి కొంచెం తీగ వచ్చిందనమాట. ఇంకొక 2 నిమిషాలు పొయ్యి మీద పెడితే దగ్గరికి వచ్చేసింది. ఇదిగోండి ఇట్లా అంటే ఏళ్ళతోటి తీగల్లే రావాలన్నమాట. అప్పుడు ఈ మురబ్బా రెడీ అయిపోయినట్టు. ఈ ముక్కలు చూసారా ఉడికిపోయినట్టు ఎంత బాగున్నాయో చూడటానికి కూడా. ఇది టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. చిన్న ఉసిరికాయలతో కూడా చేస్తారు ఈ ఉసిరికాయ జామ్ అనేది. ఇదిగోండి ఇప్పుడైతే ప్రిపేర్ అయిపోయింది, తీగలాగా వచ్చింది చూసారా. ఇప్పుడు కట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకపోతే గ్లాస్ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి, చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. Please subscribe my channel. అలానే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.